నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట చేనేత సహకార సంఘం ఆవరణలో జాతీయ విశ్రాంత ఉద్యోగుల దినోత్సవాన్ని మండల విశ్రాంత ఉద్యోగులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సభాధ్యక్షులు సాంబ వెంకటేశం, ప్రధాన కార్యదర్శి సంజీవరావు, విశ్రాంత ఉద్యోగుల ఆధ్వర్యంలో రామ్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, వీరయ్యలను శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉపాధ్యాయుడు బౌద్ధుల రమేష్ బాబు మాట్లాడుతూ, స్వరూప్ నకార అనే మహానుభావుని వల్లనే ఉద్యోగ విరమణ పొందిన తర్వాత తాము పింఛన్ పొందుతున్నామని, ఆయనకు పదవి విరమణ పొందిన ప్రతి ఒక్కరూ రుణపడి ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు పాడెపు సుధాకర్, బాగా రెడ్డి తదితరులు పాల్గొన్నారు. RTI9 news Medak bureau reporter Buchanna.
నమస్కరిస్తూ ఉన్నాం. మరి ఈరోజు సంతోషంగా ఉన్నామంటే ఆయన పుణ్యమా అని చెప్పేసి, మేము ఒకవేళ చనిపోతే మా భార్యలకు కూడా పెన్షన్ వచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నకారా గారికి ఉద్యోగస్తులందరి తరఫున, పదవీ విరమణ పొందిన ఉద్యోగస్తులందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్.